అదే first day twenty two crores అని చెప్పారు కదా, అసలు ఏంటండి ఆ, తమిళ్లో ఎలా ఉంది?
అవును
తమిళ్తో కంపేర్ చేస్తే తెలుగులో ఎలా ఉంది?
సార్, అంటే ఇప్పుడు దీన్ని మనం ఎగ్జాగరేటెడ్గా మాట్లాడుకోవట్లేదు, కానీ తమిళ్లో ఇప్పుడు దీవాళికి రిలీజ్ అయిన సినిమాలు మనం మన లాంగ్వేజ్లో మనకు ఉన్నాయి, అక్కడ లాంగ్వేజ్లో అక్కడ ఉన్నాయి, అన్ని చోట్ల ఉన్నాయి కదండి. సౌత్ ఇండియాలో కేరళలో దీవాళీ రిలీజులు అక్కడ వాళ్ళది ఉందో లేదో నాకు తెలియదు, నెంబర్ వన్. కర్ణాటకలో దీవాళీ రిలీజ్ మందే అయినట్టు ఉన్నాయి, నెంబర్ వన్. మన తెలుగు స్టేట్స్లో మందే నెంబర్ వన్, మన తమిళనాడులో నెంబర్ వన్. సౌత్ ఇండియా మొత్తంలో డూడ్ అనేది సౌత్ ఇండియాలో అన్ని స్టేట్లో నెంబర్ వన్గా ఉంది సార్.
సో తమిళ కలెక్షన్స్ ఎక్కువ ఉన్నాయా, తెలుగు కలెక్షన్స్ ఎక్కువ ఉన్నాయా?
డెఫినెట్గా తమిళే ఎక్కువ ఉందండి. తమిళ్ డెఫినెట్గా టూ టైమ్స్ ఉంది, ఎందుకంటే అది మ్యాసివ్ ఇది కదండి, చాలా పెద్ద ఓపెనింగ్ పడింది, ఎక్స్పెక్టేషన్ టూ మచ్ ఉంది. అలాగే షో షోకి గ్రో అయింది అక్కడ కూడా. కాకపోతే ప్రతి చాట ఇదే ఫినామినా అండి. నూన్ షో నుంచి మ్యాట్నీ పెద్దదైంది, పెద్ద మ్యాట్నీ నుంచి ఫస్ట్ షో, ఫస్ట్ షో నుంచి సెకండ్ షో, ఎవ్రీవేర్ యూనిఫామ్గా అలాగే ఉంది.